Hi, welcome to my channel. ఈరోజు గుత్తి బీరకాయ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్గా బీరకాయలు తీసుకొని వాటిని మంచిగా చెక్కు తీసి కడుక్కొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అంటే మనం గుత్తి వంకాయకి కట్ చేసుకుంటాం కదా, ఘాట్లు పెట్టుకొని అలా కట్ చేసుకోవాలి. దాని మధ్యలో మనం స్టఫింగ్ కూడా పెట్టుకుంటాం. అట్లా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం బీరకాయలో స్టఫింగ్ కోసం పల్లీలు వేసుకోండి. ఆ పల్లీలు మంచిగా ఫ్రై అయ్యాక అందులో కొద్దిగా ధనియాలు, జీలకర్ర కూడా వేసుకొని అవి కూడా ఫ్రై అయ్యాక లాస్ట్గా నువ్వులు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ హీట్కి నువ్వులు ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి కదా, వీటిని మంచిగా చల్లార్చుకొని దాన్ని మెత్తని పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ కొబ్బరి పొడి, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం వేసుకొని, ఉప్పు కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు అది వేసుకొని ముందుగా కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. అది కూడా ఇందులో వేసుకొని అదంతా వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చేసుకొని ఆ పేస్ట్ని ఆ గుత్తి బీరకాయలో స్టఫింగ్లా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని అది కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రై అయ్యాక అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు వేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా, ఇందులో మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న బీరకాయలను వేసుకొని, అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకుంది కొద్దిగా మిగులుతుంది కదా, ఆ పేస్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోండి. అవి మొత్తం వేసాక ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో మీకు కొంచెం ఇంకా వాటర్లా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మన గుత్తి బీరకాయ రెడీ అవుతుంది. అంతే.